ఈ దేహంలో సమస్త విశ్వం ఎలా ఉందో చూపిస్తున్నాడు ఇక్కడ. కనుక ఈ శరీరానికి బ్రహ్మాండ శరీరానికి సమన్వయం, ఇదే పిండాండ బ్రహ్మాండ సమన్వయం. ఇక్కడ యోగంలోకి లాక్కుపోతున్నాడు మనల్ని. పిండాండ బ్రహ్మాండ సమన్వయం ఎలా చేయాలో, అంతేగాని ఈ దేహాన్ని తిట్టుకుంటూ కూర్చోకూడదు. పరమార్థం సాధించనప్పుడు ఈ దేహం ఎందుకు పనికి రావాలని తిట్టారు. పరమార్థం సాధించడానికి ఈ దేహం కంటే గొప్ప సాధన లేదు. కనుక దేహాన్ని సక్రమంగా వినియోగించుకోవాలి. దేహాన్ని నియమరహితంగా వాడితే మనం భగవంతు ఇచ్చిన ఒక దివ్యమైన శక్తిని పాడు చేసుకునే వాళ్ళమే. దేహ నింద కూడా కూడదు. దిక్కుమాలినోళ్ళు, దిక్కుమాలిన జబ్బు ఇలా తిట్టుకోకూడదండి శరీరాన్ని. గుర్తు ఎప్పుడు దేహాన్ని తిట్టుకోకూడదు. నువ్వు దేహాన్ని రెండింటి కోసమే వాడు, తినడం కోసం, పడుకో కోసం, పిల్లల్ని కనడం కోసం, పిల్లల కోసం, ఏడవడం కోసం. ఇంతకు తప్ప ఇంక దేనికి వాడారు చెప్పండి దేహాన్ని? పరమార్థిక సాధనకు వాడాలంటే దేహాన్ని ఎలా చేయాలి ఇది వివరిస్తున్నాడు ఇక్కడ. సర్వం బ్రహ్మాండములు ఇక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమున్నాయో చెప్పాడో చెప్తే పెద్ద బ్రహ్మాండం. కానీ ఒక్క మాట చెప్పాడు, నేను చెప్తున్న ఈ భావన ఎవడు చేస్తాడో వాడి శరీరమే విరాట్ స్వరూపము అన్నాడు ఇక్కడ. ఇంకేం కావాలండి? భూపాదౌ యశనాభిర్వియదసుర నిలశ్చంద్ర సూర్య ఉచనేత్రే. నీ శరీరంలో ఏ ఏ స్థానంలో ఏ ఏ లోకముంది, ఏ ఏ పర్వతం ఉంది, ఏ ఏ సాగరం ఉంది, ఏ ఏ గ్రహస్థానములు ఏమిటి ఒక్కొక్కటి భావిస్తూ ఉంటే నీ శరీరం విరాట్ పురుష శరీరం అయిపోయింది. నువ్వేమైపోయావు? విరాట్ పురుషుడి తప్ప నువ్వు లేవు. అప్పుడే అహం పోయిందా లేదా చెప్పండి. అహంకారాన్ని నరకడానికే సాధనలన్నీ గుర్తుపెట్టుకోండి. ఈ భావనతో పోతుంది. అహం బ్రహ్మాస్మిలో లీనమవ్వడం కోసం అహం దేహోస్ము నుంచి అంచెలంచెలు ఎదుగుదల ఇందులో చూపిస్తున్నాడు. కనుక ఈ శరీరాన్ని ఎక్కడెక్కడ ఏముందో చూడవయ్యా. పాదాదస్తాత్ తలం జ్ఞేయం పాదోర్ధ్వం వితలం తథా. ఇక్కడ పాదభాగం నుంచి పాదముల క్రింద తలము, పాదాలకు పై భాగంలో వితలము, జానువుల భాగంలో సుతలము, దాని పై భాగంలో మహాతలము, దానికి పైన తలాతలము, గుహ్యదేశంలో రసాతలము, కటి ప్రదేశంలో పాతాళము. ఇక్కడ వరకు క్రింది లోకాలు సప్త అయిపోయాయి. దీనిపైన నాభి మధ్యంలో భూర్లోకము, ఉదరంలో భువర్లోకము, హృదయంలో స్వర్లోకము, కంఠంలో మహర్లోకము, ముఖంలో జనలోకము, లలాటంలో తపోలోకము, బ్రహ్మరంధ్రంలో సత్యలోకము. ఇలా చతుర్దశ భువనాలు ఉన్న శరీరంలో హృదయస్థానంలో లేదా సహస్రార స్థానంలో ఇక్కడ చెప్తున్నాడు. త్రికోణే సంస్థితో మేరుహు అధకోణే చ మందరః. పర్వతములు, మేరు పర్వతం ఎక్కడుందో చూపిస్తున్నాడు. హృత్పీఠ కమలాంతర్గతంలో త్రికోణమున్నది. త్రికోణంలో మేరువు, దాని క్రింది కోణంలో మందర పర్వతము, దక్షిణ కోణంలో కైలాసము, వామకోణంలో హిమాచలము, ఊర్ధ్వరేఖలో నిషధము, దక్షిణ రేఖలో గంధమాదనము, వామరేఖలో రమణము అనేటువంటి దివ్య పర్వతములు ఉన్నాయి సుమా. ఇంకా శరీరంలో ఎముకల్లో జంబూద్వీపము, మధ్యల్లో శాకద్వీపము, ఇలా చాలా వివరించాడు అనుకోండి. మొత్తం శరీరం అంతా కూడా చూపించాడు. దీన్ని ధ్యానించమన్నాడు ఇక్కడ నీ శరీరం. అందుకే ఇది విరాట్ పురుషమయం. అందుకే దేహో దేవాలయ ప్రోక్త. విశ్వానికి జీవుడికి ఉన్న అనుబంధాన్ని ఎంత అద్భుతంగా దర్శిస్తున్నారు. పిండాండ బ్రహ్మాండ సమన్వయాన్ని సాక్షాత్కరిస్తున్నారు. దీనికోసం ప్రతివాడు సాధనలోకి ఎలా వెళ్ళాలి? కనుక దేహం అంటే కొంతమంది ఎలా వినియోగిస్తున్నారు? ప్రాతకాలం మలమూత్ర విసర్జనలకి, మధ్యాహ్నం ఆకలి దప్పులు తీర్చుకోవడానికి, రాత్రి నిద్రకి మైథునానికి తప్ప ఇంకా దేనికి పనికి రాకుండా శరీరాన్ని వాడే వాళ్ళకి విషయములు తెలియవు నాయనా అని ఇంత పచ్చిగా ఇంత కటువుగా విష్ణువు మాట్లాడండి. చివాట్లు ఇంతకంటే ఎలా పెడతారు చెప్పండి ఇక్కడ.
అయినా బుద్ధి రాలేదంటే విష్ణువు కొట్టినా రాలేదనమాట. గరుత్మంతుడైతే రెండు రెక్కలతో కొడతాట, అందుకు ఆయన ద్వారా మనకు దొరికితే బాగుంటుంది. సదా ప్రభాత సమయే మనం చేయవలసిన పని చెప్తున్నాడు ఇక్కడ. నీ లోపల ఉన్న దివ్యత్వాన్ని నువ్వు తెలుసుకో. నీ లోపల దివ్యత్వం తెలుసుకోవడం మొదలుపెట్టాక దివ్యత్వానికి మూలమైన పరమాత్మవే నీవని తెలుస్తుంది. అది అక్కడికి వెళ్ళాలి చిట్ట చివరికి. ఆ స్థితిని ఎలా సాధించాలో ముందు అందుకు ఉపాసనాక్రమం ఇలా చూపిస్తున్నాడు. సదా ప్రభాత సమయే సూర్యోదయాత్పూర్వం నిద్రలేచి అక్కడే కూర్చొని బద్ధ పద్మాసన స్థిత, పద్మాసనం వేసుకుని షట్చక్రముల్ని చింతన చెయ్యు. ఇక్కడ షట్చక్ర విద్యను చూపిస్తున్నాడు. ఈ షట్చక్రంలో తిరుగుతున్నటువంటి ప్రాణశక్తి అజపానామ గాయత్రి, అజపా గాయత్రి సంచరిస్తుంటుంది. షట్చక్ర ధ్యానం ఎలా చేయాలో చెప్పాడు. మూలాధార స్వాధిష్టాన మణిపూర అనాహత విశుద్ధ ఆజ్ఞాచక్రములు, ఇది ప్రధానమైనటువంటిది. మూలాధారే లింగదేశే నాభ్యాం హృది చ కంఠగే భ్రువోర్మధ్యే బ్రహ్మరంధ్రే, ఇవి షట్చక్రముల చోట్లు, ఇవి ఉండే చోట్లు. వాటిని అక్కడ భావించు. అందులో ఏ ఏ చక్రం ఎలా ఉంటుంది, అక్కడ ఉండే దేవతలేమిటి వివరించి చెప్తున్నాడు. నీ శ్వాస అందులోంచే సంచరిస్తూ ఉంటుంది. అందులో సంచరిస్తున్న శ్వాసను గమనించు. మూలాధారం దగ్గర నుంచి మొదలుకుని కదిలే శ్వాసకి సహస్రారం వరకు చేరేటప్పుడు ఎన్ని అంచెలంచెలు ఉంటాయో చూడండి. ఒక్కొక్క అంచెల దగ్గర శ్వాస గమనం ప్రకారంగా ఒక్కొక్క స్థానం ఉంటూ ఉంటుంది. ఒక్కొక్క స్టేజ్ దాటేటప్పటికల్లా మరొక దేవతాశక్తి వస్తుంది. మూలాధారం నుంచి పైకి వెళ్ళేటప్పటికి గణేశ స్థానం, దాని తర్వాత బ్రహ్మస్థానం, దాని తర్వాత విష్ణు స్థానం, దాని తర్వాత శివస్థానం,
దాని తర్వాత జీవస్థానం, దాని తర్వాత గురుస్థానం, దాని తర్వాత పరబ్రహ్మస్థానం. ఇది మూలాధారం నుంచి సహస్రార కమలం వరకు ఉండే విధానం. ఇందులో నువ్వు తీసే శ్వాస ఒక రోజులో సూర్యోదయం నుంచి సూర్యోదయం వరకు 21,600 శ్వాసలు తీస్తావు నువ్వు. ఈ లెక్క కూడా చెప్పారు.